పల్నాడు జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి ఆదేశాల మేరకు ప్రతి నెల 14వ తేదీన నిర్వహించే నవోదయం కార్యక్రమంను బిఆర్ అంబేద్కర్ స్పందన హాల్ కలెక్టర్ కార్యాలయం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లా అధికారులు, నవోదయం నోడల్ ఆఫీసర్ సంజీవరావు, జిల్లా పరిశ్రమల శాఖ అధికారి పి వెంకటేశ్వరరావు, కలెక్టరేట్ ఏవో గణపతి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా నుంచి 110 మంది వివిధ రకాల బ్యాంకు రుణాలకు మరియు ఉద్యోగ అవకాశాల కొరకు ఆర్జీ పెట్టుకొని ఉన్నారు. నవోదయంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ వారు నిర్వహిస్తున్న మినీ జాబ్ మేళాకు 39 మంది హాజరు కాగా అందులో 17 మంది ఉద్యోగాలకు ఎంపికయ్యారు.
చపాతీ అందరికీ వస్తుందా? మీకు బ్యాంకర్ కూడా తెలుస్తుంది, వీళ్ళ కాడ ఎంత ఉంది, వీళ్ళ క్యాపిటల్ ఎంత, వీళ్ళు లోన్ కట్టగలుగుతారు లేదా, అంత రెవెన్యూ.
All the best. బాగా చేయండి.